బౌద్ధులపై పుష్యమిత్ర తిరుగుబాటు. హిందూ దేశ చరిత్ర బౌద్ధమత, బ్రాహ్మణ మతాల మధ్య జరిగిన ప్రాణాంతకర పరస్పర సంఘర్షణల చరిత్ర మాత్రమే. ఎవ్వరూ వెంటనే అంగీకరించలేనంతగా ఈ సత్యం ఉపేక్షకు గురైంది. ఇటువంటి సూచనను నిరాకరించే వ్యక్తులకు నిజంగా కొదవలేదు. కాబట్టి హిందూ దేశ చరిత్రకు సంబంధించిన ముఖ్య వాస్తవాలను సంగ్రహంగా ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే అది చరిత్ర. బ్రాహ్మణ మత, బౌద్ధ మతాల మధ్య ఆధిక్యం కోసం జరిగిన సంఘర్షణ చరిత్ర మాత్రమే అని హిందూ దేశ చరిత్రను అర్థం చేసుకునే శక్తిగల ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసి ఉంది. ఇది చాలా ముఖ్యం. భారతదేశాన్ని జయించి స్వగృహంగా చేసుకుని మత సంస్కృతిని స్థాపించుకున్న ఆర్యుల రాకతో భారత హిందూ దేశ చరిత్ర ప్రారంభమైనట్లుగా చెబుతారు. ఆర్యుల రాజకీయ చరిత్రను గురించి మనకు తెలిసింది ఆవగింజంత కూడా లేదు. ఆర్యేతరులపై ఆర్యులు చెప్పుకునే ఆధిక్యంతో నిమిత్తం లేకుండా చరిత్ర ఆధారంగా ఆర్యుల రాజకీయ సాఫల్యాలను గురించి తెలిసింది చాలా తక్కువే. వాస్తవానికి బలాఢ్యులైన నాగులని వ్యవహరించబడే ఆర్యేతర ప్రజల ఆధిక్యంతో భారతదేశ చరిత్ర ప్రారంభమైందని చెప్పాలి. వీరిని ఆర్యులు జయించలేకపోయారు. వీరితో ఆర్యులు సంధి చేసుకోవలసి వచ్చింది. దానితో వారిని ఆర్యులు తమతో సమానులుగా గుర్తించవలసిన అగత్యం ఏర్పడింది. ప్రాచీన కాలంలో రాజకీయ రంగంలో భారతదేశం ఏమాత్రం పేరు ప్రఖ్యాతులు, వైభవం గడించినా ఆ ప్రతిష్ట అంతా పూర్తిగా ఆర్యేతర నాగులకే దక్కుతుంది. ప్రపంచ చరిత్ర పుటలలో భారతదేశ ఘనతను, వైభవాన్ని సుస్థిరపరిచిన వారు నాగులే. క్రీస్తుకు పూర్వం 642 సంవత్సరంలో బీహారులో మగధ స్థాపన భారతదేశ రాజకీయ చరిత్రలో తొలి మైలురాయిలుగా చెప్పవచ్చు. శిశునాగ పేరుతో ప్రసిద్ధుడైన మగధ రాజ్య స్థాపకుడు ఆర్యేతర నాగజాతికి చెందినవాడు. మగధ సామ్రాజ్యం ప్రారంభంలో చిన్నదే అయినా ఆ తర్వాత సమర్థులైన శిశునాగ వంశీయులు దాన్ని బాగా అభివృద్ధి చేశారు. ఈ వంశంలోని ఐదవ తరం వాడైన బింబిసారుని హయాంలో ఈ రాజ్యం సామ్రాజ్యమయ్యింది. మగధ సామ్రాజ్యంగా పేరు ప్రఖ్యాతులను పొందింది. శిశునాగ వంశీకుల పాలన క్రీస్తుకు పూర్వం 413 దాకా కొనసాగింది. ఆ సంవత్సరంలో శిశునాగ వంశ చక్రవర్తి మహాసాహసికుడైన నందుని చేతిలో మరణించాడు. నందుడు మగధ సింహాసనాన్ని ఆక్రమించి నందవంశాన్ని స్థాపించాడు. నందవంశం మగధ సామ్రాజ్యాన్ని క్రీస్తుకు పూర్వం 322 దాకా పరిపాలించింది.
మౌర్యవంశ స్థాపకుడైన చంద్రగుప్తుడు చివరి నందరాజును పదవీచ్యుతుణ్ణి కావించాడు. చంద్రగుప్తుడు శిశునాగ వంశంలో చివరి పాలక చక్రవర్తి కుటుంబానికి చెందినవాడు. చంద్రగుప్తుడు సాధించిన విప్లవం వాస్తవంగా మగధ నాగ సామ్రాజ్య పునఃస్థాపన అని చెప్పవచ్చు. తమకు వారసత్వంగా సంక్రమించిన మగధ సామ్రాజ్య సరిహద్దులను మౌర్యులు తమ విజయాల వల్ల అధికంగా విస్తరించారు. అశోకుని పరిపాలనా కాలంలో అతని ఆధీనంలోని సామ్రాజ్యం ఎంత వృద్ధి పొందిందంటే ఆ సామ్రాజ్యం దానికున్న పేరుతో కాక మరో పేరుతో ప్రసిద్ధమైంది. అదే మౌర్య సామ్రాజ్యం లేదా అశోకుని రాజ్యంగా పేరు పొందింది. ఆనాడున్న అనేక మతాలలో ఒకటిగా బౌద్ధం ఉండిపోలేదు. అశోకుడు దాన్ని రాజ్యమతంగా చేశాడు. ఇది బ్రాహ్మణ మతానికి తీవ్ర విఘాతమే. అశోక సామ్రాజ్యంలో బ్రాహ్మణులకు రాజ్యపోషణ కరువైంది. వారిని ద్వితీయ శ్రేణి పౌరులుగా చూడడంతో తీవ్ర నిరాదరణకు గురయ్యారు. బ్రాహ్మణ మతంలో ప్రధానమైన జంతుబలుల నిషేధంతో బ్రాహ్మణుల అణచివేతకు శ్రీకారం చుట్టడం జరిగిందని చెప్పవచ్చు. యజ్ఞాచరణ వృత్తిని కూడా వారు కోల్పోయారు. ఈ యజ్ఞాలు తరచుగా చేయటం వల్ల కూడా బ్రాహ్మణులకు సంభావన బాగా ముట్టేది. కాబట్టి మౌర్య సామ్రాజ్యం అంతమయ్యేదాకా, అంటే దాదాపు 140 సంవత్సరాల పాటు బ్రాహ్మణులు అణిచివేతకు గురైన వర్గాలుగా బ్రతికారు. బౌద్ధ రాజ్యంపై తిరుగుబాటు ఒక్కటే పీడితులైన ఆ బ్రాహ్మణులకు మిగిలిన ఏకైక మోక్ష మార్గం. మౌర్య పాలనపై తిరుగుబాటు జెండాను ఎగరవేయటానికి పుష్యమిత్రునకు ప్రత్యేక కారణముంది. పుష్యమిత్రుడు శుంగగోత్రీకుడు. శుంగులు పశుబలులను సోమయాగాలను చేసే సామవేది బ్రాహ్మణులు. కాబట్టి అశోకుని శిలాశాసనంలో ప్రకటించిన విధంగా మౌర్య సామ్రాజ్యమంతటా జంతుబలుల నిషేధం వల్ల శుంగులు తీవ్రంగా బాధపడడం సహజం కూడా. సామవేది బ్రాహ్మణుడైన పుష్యమిత్రుడు బ్రాహ్మణుల హీనస్థితికి కారణమైన బౌద్ధ రాజ్య నాశనం ద్వారా బ్రాహ్మణుల హీనస్థితికి మంగళం పాడాలని, బ్రాహ్మణ మతాన్ని ఆచరించేటందుకు గాను వారికి స్వేచ్ఛను ప్రసాదించాలని ప్రథమంగా వాంఛించాడనటంలో ఆశ్చర్యం లేదు. పుష్యమిత్రుడు సింహాసనం అధిష్ఠించిన తర్వాత అశ్వమేధ యజ్ఞం నిర్వహించాడు. అశ్వమేధ యజ్ఞం సర్వోన్నత సార్వభౌముడు మాత్రమే నిర్వహించవలసిన వైదిక విధి. బౌద్ధమత ప్రధాన లక్ష్యమైనటువంటిది, అశోకుని శాసనాలలో నిర్దేశింపబడినటువంటిది అయిన జీవకారుణ్య పవిత్ర భావన బ్రాహ్మణ ప్రభువులకు అత్యావశ్యకమైనటువంటిది, మోక్షమార్గంగా సనాతన బ్రాహ్మణులు భావించేది అయిన జంతుబలుల నిషేధానికి కారణమయ్యింది. దీనికి వ్యతిరేకంగా బ్రాహ్మణుల ప్రతిస్పందన పుష్యమిత్రుని అశ్వమేధ యజ్ఞంతో తొలిసారి కనిపిస్తుంది. అదే 500 సంవత్సరాల తరువాత తిరిగి సముద్రగుప్తుడు అతని వారసుల హయాంలో పరాకాష్ఠకు చేరింది.
పుష్యమిత్రుని బౌద్ధమత హింస ఎంత నిర్దయంగా ఉందో బౌద్ధ సన్యాసులకు వ్యతిరేకంగా అతడు వేయించిన దండోరా పట్ల అర్థమవుతుంది. ఒక్కో బౌద్ధ భిక్షువు తలకు 100 బంగారు నాణేలను వెలకట్టడం పుష్యమిత్రుని బౌద్ధమత వ్యతిరేకతకు పరాకాష్ట. చాదస్తులు, పరమత సహనం లేనివారు అయిన శుంగుల సామ్రాజ్య పాలనలో బౌద్ధమతస్థుల స్థితి ఎలా ఉండేదో ఊహించుకోవచ్చు. చాలామంది బౌద్ధ భిక్షువులు ఇప్పటికీ పుష్యమిత్రుడంటే చాలు మండిపడతారు. తిట్టటానికి తప్ప ఆ పేరు ఉచ్చరించరనేది చైనా పండితుల వల్ల తెలుస్తుంది.